హరే కృష్ణ. ఈ వీడియోలో భగవద్గీత శ్లోక 4, 5, 6 అయితే చూద్దామండి. ఇలానే ప్రతి వీడియోలో మూడు మూడు శ్లోకాలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, దయచేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, let's enter into the video. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటంటే, ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యులతో చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? గురువర్య, పాండవుల పక్షాన యుద్ధానికి భీముడు, అర్జునుడు, ఇంకా అలాగే సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు, ఇటువంటి మహామహాయోధులు ఎంతమందో ఉన్నారు. వారి సత్తా, వారి శక్తి యుద్ధాన్ని మరింత భీకరంగా మార్చేలా ఉంది. ఈ విధంగా తన భయాన్ని, ఆందోళనని దాచుకుంటూ బయటికి వ్యక్తపరచట్లేదు. కానీ వాళ్ళందరినీ చూసి ఒక రకమైన భయం అయితే వచ్చింది. దాన్ని దాచుకుంటూ తన గురువర్యులైన ద్రోణాచార్యులతో ఈ విధంగా గొప్ప గొప్ప యోధులు ఉన్నారు, ఈ యుద్ధం వచ్చేసి మరింత భీకరంగా మారే స్థితి ఉన్నది అన్నట్లు తన గురువుతో చెప్తున్నారు. ఇది వచ్చేసి 5వ శ్లోకం అండి. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటంటే, ఈ శ్లోకంలో దుర్యోధనుడు పాండవుల పక్షంలో ఉన్న మరికొన్ని మహావీరులను చూపిస్తూ చెప్తున్నారు. ఇక్కడ దృష్టకేతుడు, చేకితానుడు, శౌర్యానికి ప్రసిద్ధి చెందిన కాశీరాజు, అలాగే పురజిత్, కుంతిభోజుడు, శైబ్యుడు, ఇలాంటి గొప్ప గొప్ప యోధులు, ధర్మపరులు, నరపుంగవులు పాండవుల పక్షాన నిలబడి ఉన్నారు. మెయిన్ ఏంటంటే పాండవుల పక్షాన వీరు నిలబడ్డారు. వీరు మహాయోధులు. వీరందరినీ చూసి ఈ దుర్యోధనుడికి మరింత మనస్సులో భయం అయితే మరింత పెరిగింది. బ్రీఫ్గా చెప్పాలి అంటే పాండవుల పక్షంలో ఉన్న ఈ వీరుల బలం, ధైర్యం, నాయకత్వం వీటన్నిటినీ చూసి దుర్యోధనునికి మనస్సులో భయం ఇంకా పెరుగుతుంది. ఇది ఈ శ్లోకం యొక్క మీనింగ్. 6వ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఈ శ్లోకం యొక్క మీనింగ్ ఏంటంటే, ఇక్కడ యుధామన్యుడు, ఉత్తమౌజుడు ఇటువంటి ధైర్యవంతులు ఉన్నారు. అలాగే అభిమన్యుడు మరియు ద్రౌపది కుమారులందరూ ఈ యుద్ధానికి సిద్ధంగా బలంతో కూడి మంచి యుద్ధకారులు. వీరు యుద్ధం బాగా చేయగలరు. వీరికి చాలా నైపుణ్యం ఉంది. వీరు వీరులు మరియు శూరులు. వీళ్ళందరూ పాండవుల కోసం ధైర్యంగా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు యుద్ధ భూమిలో. ఇది ఈ శ్లోకం యొక్క మీనింగ్.
ఈ వీడియోలో 4, 5, 6 శ్లోకాస్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ వీడియోలో 7, 8, 9 శ్లోకాస్ అయితే చూద్దామండి. ఉంటాను మరి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. ధన్యవాదాలు. హరే కృష్ణ.